హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు విద్యానగర్లోని 3 BHK sale కొరకు తీసుకొచ్చానండి. ఇది విద్యానగర్ నియర్ స్పెన్సర్ దగ్గరలో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇదంతా హాల్ అండి. ఈస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది టోటల్ SFT 1650 SFT. Price 1 కోటి రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. ఇది 20 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్, చూసుకో. ఇది ఒకటి గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది చూసుకోండి, ఇది గెస్ట్ బెడ్రూము. హాల్ నుంచి ఎంట్రీ కాగానే మీకు గెస్ట్ బెడ్రూమ్ ఉంటుంది. దీంట్లో ఒక అటాచ్ టాయిలెట్ కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది అటాచ్ బాత్రూము, అటాచ్ బాత్రూమ్ అండి. ఇది మంచి వుడ్ వర్క్ తోటి చాలా చక్కగా చాలా స్పేసెస్ తోటి కట్టారండి. ఇది చూడొచ్చు, ఇదంతా హాల్ అండి. చాలా మంచి ఫాల్ సీలింగ్ కూడా ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. దీంట్లో కూడా అటాచ్ టాయిలెట్ ఉంటుంది, వుడ్ వర్క్ ఉంటుంది. చాలా స్పేసెస్ తోటి చాలా చక్కగా పెద్దగా చాలా బాగుంటుంది, చూడవచ్చు. 3 బెడ్రూమ్లు అండి, 3 అటాచ్ టాయిలెట్, 3 వెస్టర్న్ బాత్రూమ్ తోటి ఉంటుంది, చూసుకోవచ్చు. వీడియో మొత్తం పూర్తిగా చూపిస్తున్నాను మీ కొరకు, చూడండి. ఇది డైనింగ్ హాల్ అండి. ఈ డైనింగ్ హాల్ దగ్గరనే నార్త్ ఈస్ట్లో పూజ రూమ్ వచ్చిందండి, చూసుకోవచ్చు. నార్త్ ఈస్ట్లో పూజ రూమ్. ఇక్కడ మీరు చూస్తున్నది డైనింగ్ హాల్. ఇదంతా డైనింగ్ హాల్. ఇక్కడనే మీకు హాల్లోనే బాల్కనీ కూడా ఉంటుంది, బట్టలు ఆరేసుకోవడానికి మంచి స్పేసెస్ తోటి చాలా పెద్దగా కూడా ఉంటుంది బాల్కనీ. ఇక్కడ చూస్తున్నట్టే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది, మంచి స్పేసెస్ తోటి ఉంటుంది, మంచి ఫుల్ వుడ్ వర్క్ తోటి ఉంటుంది, చూసుకోవచ్చు. కేవలం 1 కోటి రూపాయలు మాత్రమే చెప్తున్నారు. విద్యానగర్లో ఉంటుంది ఇది. 1650 SFT, 4th floor, east facing, car parking ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, జనరేటర్ కూడా ఉంటుంది, మంచి సెక్యూరిటీ ఉంటుంది, వాచ్మెన్ కూడా ఉంటారు, చూసుకోవచ్చు అండి. ఇది కిచెన్. కిచెన్ దగ్గరనే మీకు వాష్ ఏరియా కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు. ఒకవేళ మీకు కావాలనుకుంటే కింద నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి నన్ను అడగవచ్చు, మీకు పూర్తి డీటెయిల్స్ పంపిస్తాను.